18వ లోక్సభ ప్రత్యేక సమావేశాల్లో భాగంగా ప్రధాని మోదీ ఇవాళ సుదీర్ఘ ప్రసంగం చేశారు. అయితే యాజ్ యూజువల్ ఈ ప్రసంగంపై ప్రతిపక్ష పార్టీలు పెదవిరిచాయి. ముఖ్యంగా ఖర్గే దీని గురించి కౌంటర్ చేశారు. ఆయన ఏమన్నారంటే, ప్రధాని మోదీ ఈరోజు సాధారణ ప్రసంగం కంటే ఎక్కువసేపు ప్రసంగించారు. నైతిక మరియు రాజకీయ ఓటమి తర్వాత కూడా అహంకారం ఇంకా మిగిలి ఉందని స్పష్టంగా అర్థమైందన్నారు. చాలా ముఖ్యమైన విషయాలపై మోదీ ఏదైనా మాట్లాడతారని ఆశించిన దేశ ప్రజలకు నిరాశ మిగిలిందని ఖర్గే తెలిపారు. సో ఇక్కడ ప్రధాని మోదీలో అహంకారం ఉన్నది, అతడు నియంత, లేకపోతే అతడు మోనార్కు, తానాషాహి, ఇలాంటి పదాలతో జనాల్లోకి వెళ్ళి రకరకాలైనటువంటి ప్రోపగండాస్తో కాంగ్రెస్ పార్టీ కొంత సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. బట్ ఇప్పటికే అది కంటిన్యూ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మోదీ ఎప్పుడు అహంకారిగా ఉంటారా, హుందాగా ఉంటారా, హుందాగా ఉన్నదాన్ని అహంకారంతో పోల్చుతున్నారా లేదా అనేది చూడాలి. సో అండ్ ఇక్కడ ఇంకేం మాట్లాడారంటే ఆయన, అలాగే నీట్ సహా ఇతర రిక్రూట్మెంట్ పరీక్షలలో పేపర్ లీక్ గురించి అతను యువత పట్ల కొంత సానుభూతిని చూపిస్తారు అని అనుకున్నాను. కానీ తన ప్రభుత్వం యొక్క భారీ రిగ్గింగ్ అవినీతికి అతను ఎలాంటి బాధ్యత వహించలేదు. పశ్చిమ బెంగాల్లో ఇటీవల జరిగినటువంటి రైలు ప్రమాదం, రైల్వేల పూర్తి నిర్వహణ లోపం గురించి మోదీ మౌనంగా ఉన్నారు. మణిపూర్ 13 నెలలుగా హింసాకాండలో చిక్కుకుంది. మోదీ ఆ రాష్ట్రానికి సంబంధించిన పర్యటన చేయకపోగా ఈరోజు తన ప్రసంగంలో తాజా హింస గురించి ఆందోళన వ్యక్తం చేయలేదని ఖర్గే దుయ్యబట్టడం జరిగింది. అసోంతో పాటుగా ఈశాన్య రాష్ట్రాల్లో వరదలు వచ్చినా వెనుదిరిగిన ధరల పెరుగుదల కావచ్చు, రూపాయి చారిత్రాత్మక పతనం కావచ్చు, ఎగ్జిట్ పోల్, స్టాక్ మార్కెట్ కుంభకోణం వంటి వాటిపై మోదీ నోరు మెదపలేదు. మోదీ ప్రభుత్వం జనగణనకు సంబంధించిన విషయం పట్ల ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో దాని గురించి కూడా మాట్లాడలేదు. జనగణన కానీ కులగణన కానీ వీటి గురించి. నరేంద్ర మోదీజీ, మీరు ప్రతిపక్షాలకు సలహా ఇస్తున్నారని, మీరు మాకు 50 ఏళ్ల ఎమర్జెన్సీని గుర్తు చేస్తున్నారు, కానీ గత 10 సంవత్సరాల అప్రకటిత ఎమర్జెన్సీని ప్రజలు మరిచిపోయారని వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు ఖర్గే. మోదీజీ ప్రధానమంత్రి అయ్యాక పనిచేయాలని ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారని, ప్రజలకు పని కావాలి, నినాదాలు కాదని మీరే గుర్తుంచుకోండి అని ఎద్దేవా చేశారు. అలాగే ప్రతిపక్షం ఇండీ కూటమి పార్లమెంట్లో ఏకాభిప్రాయాన్ని కోరుకుంటున్నాయని, మేము సభలో, వీధుల్లో ఇలా అందరి ముందు ప్రజల గొంతును పెంచుతామని స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాము, ప్రజాస్వామ్యం చిరకాలం జీవించాలి అని ఖర్గే సుదీర్ఘంగా కౌంటర్ ఇచ్చారు. ఇక్కడ రాజ్యాంగము వీటిని పరిరక్షించడము అనేది కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ ఖర్గే చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కొన్ని పాయింట్స్ ఏంటంటే, వీళ్ళంతసేపు జరిగినటువంటి ఘటనలు లైక్ మణిపూర్ కానీ, తాజా రైలు ఘటన, వీటి గురించి మాట్లాడడం బాగానే ఉంది. కానీ చాలా చాలా సెలెక్టివ్గా సందేశ్ ఖలీ ఘటన గురించి మాట్లాడరు. ఇక్కడ తమిళనాడులో కల్తీ సారా తాగి చనిపోయినటువంటి ఘటన గురించి మాట్లాడరు. స్వాతి మలీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ, వీళ్ళకి సంబంధించిన కూటమి పార్టీయే కదా, ఆ పార్టీ నేతనే కదా, రాజ్యసభ ఎంపీ కదా, ఆమె పైన దాడి జరిగితే మాట్లాడరు.
ఇలా అక్కడ ఖలిస్తానికి సంబంధించి కొంతమంది వేర్పాటువాదులు దుర్మార్గంగా వ్యవహరించి ఇందిరాగాంధీని అవమానిస్తున్న కెనడాలో మాట్లాడరు. సో వీళ్ళందరూ కూడా విచిత్రంగా కొన్నింటిని మాత్రమే టార్గెట్ చేసుకొని మోదీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తే ప్రజలన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళేంటి కొన్ని విషయాల పట్లనే స్పందిస్తూ ఉన్నారు, ప్రతిపక్షం అంటే అన్ని విషయాలకు రియాక్ట్ అవ్వాలి కదా, ప్రజా గొంతు కంటే అది కదా అని అడిగే అవకాశం ఉంది. మరి ఖర్గే పాయింట్అవుట్ చేస్తున్న ఈ విషయాల పట్ల బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.